హాయ్ అందరికీ, మా వినాయకుడిని చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వినాయకుడి పేరు చెప్తాగండి. నగర వీధిలో గణేశుడు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే గల్లి గల్లికి ఓ వినాయకుడు ఉంటాడండి. అన్ని ప్రతి ఒక్క వినాయకుడిని అయితే చూపిస్తా మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బుజ్జి బుజ్జి వినాయకులు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న వినాయకులు ఉన్నాయి. పెద్ద గణేశుడు అయితే ఉన్నాడు. ఈ రోజు అయితే లాస్ట్ కదండి, అందుకైతే అన్ని దేవుళ్ళని తీసుకుందామని ఇంకా బయలుదేరిన. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎలా ఉన్నాయో, భలే ఉన్నాయండి. వినాయకుడిని తయారు చేసేటోళ్ళకైతే గ్రేట్ అని చెప్పుకోవాలి. వాళ్ళ రూపాన్ని ఎలా దిద్దుతారో ఏమో అండి. ప్రతి ఒక్క మనిషిలో ఒక టాలెంట్ ఉంటుందండి. ఇంకా దేవుళ్ళ విగ్రహాలు దిద్దే వాళ్ళకైతే, రూపాన్ని శిల్పాన్ని చెక్కే వాళ్ళకైతే సూపర్ అని చెప్పచ్చు. బాగా టాలెంట్ పర్సన్. ప్రతి ఒక్కటి కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, ఆ బొజ్జ గణేశుడికి ఎక్కడేం పెట్టాలో ప్రతి ఒక్కటి చెవులు ప్రతి ఒక్కటైతే వాళ్ళు చేస్తారండి. వాళ్ళకు ఎంత చెప్పినా తక్కువనే, వాళ్ళ డ్యూటీ అదే అనుకోవాలి. ఇంకో గణేశుడు అండి, ఫస్ట్ గణేశుడు అయిపోయింది. ఇక్కడైతే ఇంకో గణేశుని దగ్గరికి వచ్చిందండి. రెండో గణేశుని దగ్గర కూడా మొక్కుకున్నాను. ముందైతే చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది. ప్రతి ఒక్క దేవుడి దగ్గర చాలా చక్కగా ఉన్నాయండి, పెద్దగా ఉన్నాయి చూడండి. మస్తు సిటీ కదా హైదరాబాద్ సిటీలో ఇంత డెకరేషన్గా ఇంత అఫీషియల్గా అయితే చేస్తారండి. ఇక్కడైతే వినాయకుడికి అయితే పెళ్లి కూడా చేసిరండి. దేవుడు ఇద్దరు భార్యలు అండి, వినాయకుడి భార్యలు చూసిర్రా. వినాయకుడు భార్యల పేరు అయితే సిద్ధి బుద్ధి అని ఉంటారు కదా, ఇద్దరు భార్యలు అండి వినాయకుడికి అయితే. మంచిగా పెళ్లి కూడా చేసిర్రు వినాయకుడికి అయితే. కుంకుమ పూజ కూడా చేస్తారండి, అన్నదానం చేస్తారు, కుంకుమ పూజ చేస్తారు, 118 ప్రసాదాలు చేస్తారు. రోజుకొక తీరు మస్తు గ్రాండే చేస్తారండి సిటీలో అయితే. ఖర్చుకు అస్సలు భయపడరు, అందరు ఇంటింటికి చందా వేసుకొని చేస్తారు. చాలా వినాయకుడు సంవత్సరానికి ఒకసారి వస్తారు కాబట్టి కండ్ల పండగ అండి. 11 రోజులు అయితే ఇంక ఇంట్లో వంటలు ఇంట్లో ఏముండే, ఇక్కడ టిఫిన్స్ లంచ్ ప్రతి ఒక్కటి ఉంటుందండి. చాలా చక్కగా దేవుణ్ణి అయితే సంతోషంగా నిలుపుకొని 11 రోజులు పూజించి ఆయన మన ఇంటికి చుట్టంలాగా వచ్చి 11 రోజులు అయితే కలకలలాడిచ్చి పోయే రోజు అయితే బాధ పెట్టి వెళ్తాడండి. ఎందుకంటే దేవాన దేవతలకే అంత బాధ ఉంది కదా, పార్వతమ్మకే మనం ఎంతటోళ్ళమండి. కన్న కొడుకు వెళ్తుండంటే తల్లికి బాధ ఉంటుంది కదా. వచ్చే రోజు సంతోషం, వెళ్ళే రోజు బాధగా ఉంటుంది కదా అండి. చూడండి ఆయన సంతోషం, ఆయన అల్లరి సందడి ఇంట్లో గలగలలాడుతూ ఉంటుంది కదండి. ఇంకో వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్, చూద్దాం ఇక్కడ చూడండి. ప్రతి ఒక్క వినాయకుడి దగ్గర ప్రతి ఒక్క రూపంలో ఉందన్నట్టు డిఫరెంట్ డిఫరెంట్ వినాయకుల్ని తీసుకొచ్చిరండి మా దగ్గరనైతే. సూపర్గా ఉంది, ఎంత చక్కగా అనిపించిందో నాకైతే. ఇక్కడైతే బాల గణేశుడు అండి. చూడండి చిన్నగా బాలుడు ఉన్నట్టు ఉన్నాడు కదా ఈ గణేశుడు అయితే. బాల గణేశుడు ఎంత ముద్దుగా ఉన్నాడో, చిన్నగా అప్పుడే పుట్టిన బాలుని తీరు ఎంత ముద్దుగా ఉన్నాడో, క్యూట్ క్యూట్గా అనిపించింది. రెండు కాళ్ళ మధ్యలో లడ్డును పెట్టిరండి, పెద్ద వినాయకుడిని తీసుకొచ్చిర్రు. సూపర్గా అనిపించింది. సేమ్ బాల గణేశుడి తీరు, ఆ రూపం చూడండి, ఆ స్కిన్ చూడండి వినాయకుడిది ఎంత చక్కగా ఉందో. అసలు రెండు కళ్ళు చాలా లేదండి చూస్తే. అది అసలు ఆ విగ్రహాన్ని ఎలా చేయగలిగారో ఏమో ఆ బాల గణేషుని అయితే.
అలాంటి లడ్డు బాబు ఉంటే ఇంకా జీవితంలో ఏం అవసరం లేదనిపించింది నాకైతే చూసినాక. వినాయకుడు అందరిని అయితే చల్లగా చూపులు చూడు తండ్రి బాలగణేష, ఎంత ముద్దుగున్నావో అయ్యా. చూడండి ఫ్రెండ్స్, మీరైతే కళ్ళారా చూడండి, వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఎన్ని దేవుళ్ళు ఉన్నాయో ప్రతి ఒక్కటి చూపిస్తాను నేనైతే. తనివి తీర మొక్కున చాలా మంది అండి. ఇంకా లాస్ట్ రోజు కదా, ఇక్కడ లక్కీ డ్రా కూడా తీస్తారు. ప్రతి ఒక్కటి అయితే లాస్ట్ రోజు కదా, ఇంకా అన్ని దేవుళ్ళు 6కి బయలుదేరి 10 వరకు అన్ని దేవుళ్ళు అయితే చూసుకొని వచ్చిన. ఇంకా నేను ఆ మధ్యలో వెళ్ళలే పని ఉండి, కాకపోతే లాస్ట్ రోజు అన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్దామని ప్రతి దేవుడి దగ్గరికి వెళ్ళిన. ఇక్కడైతే ఇంకో దేవుడి దగ్గరికి వచ్చిందండి. మా గల్లీ గల్లీ పెడతారు కదా, అక్కడికి వచ్చిన. ఈ దేవుడు అయితే చూడండి పెద్దగా ఉంది, విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది, టెంపుల్ పక్కనే ఈ విగ్రహాన్ని పెడతారండి. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క రూపంలో ఉన్నాడండి. ఇంకా అంతకు మించిన భాగ్యం మరొకటి ఏంది, లాస్ట్ రోజునైనా అన్ని దేవుళ్ళని చూడగలిగిన అన్న ఒక సంతోషం అయితే చాలా ఉందండి నాకు. చూడండి మీరైతే ఎంత చక్కగా ఉన్నాడో వినాయకుడు. బుజ్జి వినాయకులు పెద్ద గణేషుని కిందట. గణేషుని కిందంటే గరక ఇష్టం కదా అండి. మనకి ఇంట్లో మొక్కున్న వాళ్ళు కూడా గణేషుని పెట్టే రోజు ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకొని 3 రోజులు కానీ 5 రోజులు కానీ ఉంచుకుంటారు కదండి. తర్వాత కొంతమంది చెట్టు కింద పెడతారు, లేకపోతే వినాయకుడి దగ్గర తీసుకుపోయి వినాయకుడు పక్కకు పెడతారండి. ఇంట్లో పూజ అయిపోయినాక 3 రోజులన్నా 5 రోజులన్నా ఉంచుకొని పోయి పెద్ద వినాయకుడి దగ్గర పెడితే అక్కడ ఏంటంటే ఇంకా ఇక దేవుడిని నిమజ్జనం రోజు దేవుడిని తీసుకెళ్తారు అన్నట్టు దాంతో. ఇదైతే మొత్తం ట్రాఫిక్ అండి దేవుళ్ళ దగ్గరికి వెళ్ళడానికి. సిటీ కదా, మొత్తం ట్రాఫిక్, జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత డెకరేషన్ చేసిరో ఈయన అయితే. ఇప్పుడు లోపలికి వెళ్దాం, ఇది చెప్తా వినాయకుడికి అయితే పెద్ద విశేషం అని చెప్పుకోవచ్చు. హాయ్ అండి, నేనైతే మొన్న కరీంనగర్కి వచ్చినా కదా జమ్మికుంట సిస్టర్ వాళ్ళని చూడడానికి. అప్పుడైతే ఇక్కడ కరెన్సీ నోటుతోనైతే ఆ వినాయకుడికి అయితే దాదాపు ఎన్నో కోట్లు ఎన్నో కోట్లు పెట్టి మొత్తం డెకరేషన్ చేసిరండి దేవునికి అయితే. లోపల చూద్దాం మరి. ఇదైతే ఎంట్రీ అండి, మనం పోవడానికి అయితే లోపలికి ఎంట్రీ. డబ్బులతోని దేవుడికి డెకరేషన్ చేసి రెండు కళ్ళు సరిపోలేదండి, చాలా జనం చూడండి. చిన్న పాప క్యూట్గా ఉంది లైన్లో మాతో పాటు, క్యూట్ క్యూట్గా ఉంది, చూస్తే ముద్దు పెట్టాలనిపించింది, అంత బుద్ధిగా ఉంది, సాంప్రదాయంగా సైలెంట్గా ఉంది చూడండి. అందరిని చూస్తుంది, ఏంట్రా స్వామి జనాలు అనుకుంటుంది. ఇంకనైతే మనం లోపలికి వచ్చేసినామండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మరి ఇక్కడైతే మొత్తం డెకరేషన్తో ఉంది. ఇక్కడైతే దుర్గామాత ఉందండి. ఇప్పుడైతే అమ్మవారి కాడికెళ్ళి స్టార్టింగ్ మనం లోపలికి అయితే వెళ్ళాలి. చూడండి మంచిగా డెకరేషన్ చేసిర్రు దుర్గామాత తల్లికి అయితే. మొత్తం జనం పోవడానికి ఒక లైను, ఒక రావడానికి ఒక లైన్ ఉందండి, రెండు లైన్లు అన్నట్టు. ఒకటే లైన్లో జనాలు వస్తేలా అని నేనైతే ఇక్కడ దండం పెట్టుకున్నా. చూడండి ఎంత చక్కగా అలంకరించారో, పువ్వులతో డెకరేషన్ చేశారు. చాలా మంది లైన్లో ఉన్నారు కదా, దొబ్బుకుంటా దొబ్బుకుంటూ వెళ్తారు, అందుకే దొబ్బుకుంటారనే ఇంకా పోవడానికి ఒకటి రావడానికి ఒకటి రెండు లైన్లు కట్టిరండి. చూడండి ఇప్పుడైతే లైన్లోకి వెళ్ళి వెళ్తున్నా మెల్లమెల్ల మెల్ల, ఇంకెప్పుడు వస్తుంది దేవుడు అని అయితే చూస్తున్నా. ఇంకా చాలా మంది ఉన్నారండి, ఇక లాస్ట్ రోజు కాబట్టి చాలా మంది ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వినాయకుడి దగ్గరికి లోపలికి ఎంట్రీ అవ్వాలి. లోపలైతే ఇక్కడ చూడండి, ఆ దేవుడు ముందైతే ఇక్కడ పూజలు చేస్తుర్రు, అభిషేకాలు చేస్తుర్రు, ఏమంటారు గణపతి పూజ చేస్తారు కదండి. చాలా కొంచెం పెద్ద పెద్ద వాళ్ళు అయితే వచ్చి చేస్తుర్రు. ఇక్కడైతే మొత్తం ఇక్కడైతే మొత్తం పూజలు అవుతున్నాయి కదండి. ఇప్పుడైతే ఇది లోపలికి ఎంట్రీ వెళ్ళాలి మెల్లంగా. చాలా మంది అయ్యగారులు ఉన్నారు, వీడియోగ్రాఫర్లు వచ్చి పెద్ద ఇయ్య చూడండి ఫ్రెండ్స్. 500 నోటు, 50 రూపాయలు, 20 రూపాయలు, 10 రూపాయలు, 100 రూపాయలు, మొత్తం మన డబ్బులతోనే కలర్ కలర్గానైతే చేసిర్రు. కరెన్సీ నోటుతోనైతే చేసిరండి. కరెన్సీ నోటు ఉంటుంది కదా, మనం డబ్బులతోనైతే 100 రూపాయలు, 500, 20 రూపాయలు, 10 రూపాయలు, ఒక్కొక్క కలర్ ఉంటుంది అండి. 20 రూపాయలు వేరే కలర్ ఉంటుంది, 100 రూపాయలు వేరే కలర్, 500 వేరే కలర్. అంటే మన కలర్లన్నీ కలిపి అంత ఒక తీరుకు ఒక డబ్బును బట్టి ఒక్కొక్క తీరు అన్నట్టు 100, 10, 20, 50, 30 అలా ఉంటాయి కదా. అలా అయితే సేమ్ చేసిరండి. ఆ నోటుతోనే ఎంత చక్కగా డెకరేషన్ చేసిర్రో లోపల దేవుణ్ణి అలంకర. దాదాపు 2-3 కోట్లు అయి ఉంటుందండి. అంత డబ్బుతోనైతే వాళ్ళు డబ్బులు ఉండడం ఒక ఎత్తు, ఇలా డిజైన్ చేయడం ఎన్ని రోజులు పట్టిందో, ఎంత రోజులు ఉండేది వాళ్ళు కష్టపడితే కానీ ఈ వినాయకుడి దగ్గర ఇంత చక్కగా అలంకరణ చేసిరో కానీ చాలా గ్రేట్ అండి. అది చేయడం ఒక ఎత్తు, మళ్ళీ ఇప్పి దాయడం కూడా ఒక ఎత్తే కదా అండి. డబ్బు చాలా నాకైతే చాలా అనిపించిందండి. ఇప్పుడు ఇదైతే కరీంనగర్లో పెద్ద ఫేమస్ అయిపోయింది. ఇంకా మా ఫ్రెండ్ ఉంటుంది కరీంనగర్లో, కరీంనగర్ అబ్బాయి అని. ఆ అమ్మాయి దగ్గరికి వచ్చాను కదా నేను ఆ రోజు. ఇంకా వాళ్ళు అన్నదానం చేస్తే అక్కడికి వస్తే ఆ అమ్మాయి నేనైతే వెళ్ళామండి. చూడండి ఇంకానైతే సూపర్గా ఉంది. ఆ అమ్మాయి కూడా వీడియో తీసుకుంది, ఇంకా నేను కూడా తీసుకున్నాను. ఇక్కడైతే పదండి పదండి అని వాచ్మెన్లు ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకా దొబ్బేస్తారు. వెళ్ళండి అమ్మా, వీడియో తీసుకుంటే వెళ్ళండి, ఆగకండి అమ్మా ఆగకండి అంటారు. అయినా కూడా ఇంత దూరం వచ్చినాం కదా అంటే, లేదమ్మా ఇంకా మీరు ఆగితే అందరు ఆగుతారు, వెళ్ళండి వెళ్ళండి దొబ్బు వేస్తూనే ఉన్నారు. ఇంకనైతే అలా వీడియో తీసుకుంటూ వస్తున్నానండి. ప్రతి ఒక్కరు అడుగు అడుగుకు వాచ్మెన్లే ఉన్నారు. ఇంక ఇక్కడైతే అయ్యగారు పెద్దవాళ్ళకైతే పూజ చేస్తాడు. పూజకు సంబంధించినవి అండి చూడండి పువ్వులు అన్నీ అయితే. ఇక్కడైతే మళ్ళీ ఫోటోలు దిగడానికి కూడా బయట లొకేషన్ ఉందండి. ఇంకనైతే ఆడికెళ్ళి మేము బయటకు వచ్చేసినాం. ఇదంతానైతే ప్లేస్. ఇక్కడ పెద్ద శివలింగాన్ని పెట్టిరండి. పెద్ద శివలింగాన్ని పెడితేనైతే సూపర్గా అనిపించింది. ఇంకా నాకు చాలా చక్కగా అనిపించిందండి. చూడండి మరి ఇంకా చూద్దాం. అక్కడైతే శివలింగం కాడ ఫోటోలు దిగినాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మస్తు అలంకరణ చేసిర్రు. ఇక్కడైతే డెకరేషన్ చుట్టూ బాయ్ డెకరేషన్ పెట్టి మంగళారతులు పెట్టిరండి. పెద్ద మాణిక్యాలు అంటారు కదా వీటిని, జ్యోతులు. ఇదైతే అస్సలు వినాయకుడు అండి. చూడండి. ఇంకనైతే మళ్ళీ వేరే వినాయకుడి కాడికి కూడా వచ్చినాం మనం. వేరే వినాయకుడి దగ్గర కూడా చాలా మంది ఉన్నారు. అప్పుడే సాయంత్రం పూజలు అవుతున్నాయండి. ఇంకా నేనైతే చాలా అంటే చాలా ఉన్నాయి కదా చూడండి, చాలా పూజలు చేస్తారు సాయంత్రం. ఇక ఆడవాళ్ళకైతే 11 రోజులు కళ్ళ పండగ అనుకోవాలి. ఇక పని తీరదు. మనం తెల్లార్లు ఎత్తే పూజ కాడికే, సాయంత్రం అయితే పూజ కాడికే, అలానే హీనమైపోతాం కదా అండి. చూడండి ఆడవాళ్ళకు పూజలు అంటేనే పిచ్చి, మహా పిచ్చి. మన గణపయ్యకి ఏమి ఇష్టం అంటే గరక ఇష్టం అండి. గడక ఉన్న కుడుములు ఇవే ఇష్టం. పులిహోర, శనగలు, గుడాలం ప్రసాదం ఇదేనండి. చూడండి ఇక్కడైతే పూజలు చేస్తాండు అయ్యగారు వచ్చిండు కదా, అందరికైతే అక్షంతలు వేసిండు, అన్నీ చేసిండు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే ఇలా ఉంది దేవుడి దగ్గర.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పూజ అయింది. నేనైతే దండం పెట్టుకున్నా. మరి ఇంకనైతే వినాయక అందరినీ మంచిగా ఉంచు, అందులో నన్ను కూడా ఉంచు తండ్రి, కొంచెం అనుకున్న కోరికలు నెరవేర్చు, మా బాధలన్నీ తీసేయి తండ్రి. 30 దేవతల కంటే ముందు పూజ నీదే అంటారు కదా స్వామి. వినాయకుడు పూజ లేనిది ఏ పూజ చేయరు కదా, శివుని ఆజ్ఞ లేనిది చీమ కూడా కుట్టదంటారు కదా స్వామి. ఆ దేవుడైతే నీకే ముందు పూజ ఇచ్చాడు కదా గణపయ్య స్వామి. ఇలా ఉంది, అందరూ అయితే మొక్కుకుంటారు, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. నా చిన్న కోరిక నెరవేర్చు తండ్రి, నేను ఆస్తులు అంతస్తులు అడగట్లే, నా కోరిక ఏందో నీకు తెలుసు కదా తండ్రి. నేను కోరుకునేది ఒక్కటే, నేను ఉండేలైతే చల్లని చూపులు మా పైన చూపి తండ్రి, అంతే అండి, ఇంకేం కోరుకోను గణపయ్య. చూడండి, ఇక్కడైతే గణపయ్య దగ్గర పూజలు అయినాయి కదా, ఇక్కడైతే ప్రసాదం పెడతారండి. బయటకు వచ్చినాం, పులిహోర, శనగలు, సలాటు ప్రతి ఒక్కటైతే ప్రసాదం పెడుతుర్రు. ఇంకా మా ఆయన అయితే పోయి తిన్నాడు, ఇంకనైతే నేను కూడా తినాలి కదా కాబట్టి ఇంకా వచ్చేసిన ఇక్కడికైతే. చూడండి, చాలా చక్కగా అనిపించింది. ప్రసాదం అయితే సూపర్గా ఉంది, పులిహోర ప్రసాదం. నాకు పులిహోర అంటే చాలా ఇష్టం అండి. నేను ఇష్టంగా తినేదంటే పులిహోరనే. ఇక్కడే చూడండి, దేవుని దగ్గర అయితే తిన్నా. వీడియో ముందు దేనికైనట్టుంది ఫ్రెండ్స్, కాకపోతే తినక ముందే మొక్కుకున్నా, మళ్ళీ బయటకు వచ్చి తిన్నా. ఇక్కడైతే మొత్తం వినాయకులు, అప్పుడైతే చాలా మంది ఉండే కదా, ఇప్పుడైతే జనాలు అందరూ అయినాక వీడియో తీసినండి. చూడండి ఎంత చక్కగా ఉందో దేవుడు. ప్రతి ఒక్క రూపంలో వాళ్ళు ఎలా తయారు చేస్తారో తెలియదు, డిఫరెంట్ డిఫరెంట్ వినాయకుల్ని అయితే చేస్తారు. ఇక్కడ ఒక తీరుగా వినాయకుడు ఉన్నాడు చూడండి. ఇప్పుడైతే వేరే కాడికి వచ్చిన మళ్ళీ ప్రతి గల్లీ గల్లీని వినాయకుడు అని చెప్పిన కదా, ఇదైతే వేరే గల్లీ దగ్గర వినాయకుడు. ఈ వినాయకుడి దగ్గర కూడా వచ్చిన ఆరతి అయితే ఇస్తుర్రు, చాలా మంది అక్కలు అయితే ఆరతి ఇస్తుర్రు, పాట పాడుతుర్రు. ఇంకా అయ్యగారు ఉన్నాడు, అప్పుడే పూజ అయిపోయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, ఇక్కడైతే దండం పెట్టుకున్నాం. ఈ వినాయకుడు అయితే వచ్చి మా గల్లీలో ఉంటాడండి, మా దగ్గర ఉంటాడు, మా ఇంటి ముందే పెడతారు. ఇక్కడైతే మా వినాయకుడు అని చెప్తా. ఇదైతే ప్రతిరోజు నిత్య పూజలు జరిగినాయి. ఇక్కడైతే ఇది కరీంనగర్ అబ్బాయి వాళ్ళ వీడియో అండి. ఇక్కడ కరీంనగర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను కదా నేను, ఆ అమ్మాయి దగ్గరికి. వాళ్ళు పెట్టిన దేవుడు అండి ఇది, వాళ్ళ అపార్ట్మెంట్లో పెట్టిర్రు. చాలా చక్కగా ఉంది చూడండి ఫ్రెండ్స్. వాళ్ళైతే మంచిగా పెట్టిర్రు, అన్నదానం కూడా చేసిర్రు. ఇక్కడైతే ఇది వచ్చి మళ్ళీ మాధవ వినాయకుడి దగ్గర సేమ్ సేమ్ సారీస్ కట్టుకొని అయితే ఇంకా మేము అందరం కోలలు వేసినామండి. చూడండి, ఇక్కడైతే చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. కాకపోతే మా గల్లీలో వాళ్ళు చాలా చక్కగా ఉంటారు, మంచిగా ఒకటే మాట మీద ఉండి అన్ని పనులు చేసుకుంటారు. దేవుడు అంటే ఒక కలల పండగ లాగా చేసిరండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇలా దీన్ని ఏమంటారు, ఇలా అయితే మనం సేమ్ కట్టించుకొని జంటలు జంటలు అయితే ముందుకు వచ్చినామండి దేవుడి దండం పెట్టుకుంటా. చూడండి, ప్రతి ఒక్క వీడియో అయితే చూడండి, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మేము ఏం చేసినాం ఏంటనేది అయితే మీకు తెలుస్తుంది. చాలా సంతోషంగానైతే ఉందండి. మేము అందరం గల్లీ గల్లీ వాళ్ళందరూ వచ్చి, లైన్ లైన్ వాళ్ళందరూ వచ్చి ఒక దగ్గర ఇలా కూడి కలిసి ఉండడం అంటే చాలా విశేషం అని చెప్పుకోవచ్చు కదా. ఆ సంతోషం కోట్లు పెట్టినా దొరకదండి. కలిసి ఉంటే కలల సుఖం అన్నది ఇందుకే అనుకుంటా బహుశా. కాకపోతే కానీ మనం లైఫ్లో ఒకటేనండి, ప్రేమగా సంతోషంగా అందరం కలిసి ఉండుట్లా ఉన్నంత ఆనందం మరొకటి ఏది ఉండదండి. మన మనసులో కల్మషం లేకుంటుంటే, స్వచ్ఛమైన ప్రేమ ఉంటే ఎప్పుడు హ్యాపీగా ఉంటామండి. మనం ఎదుటి వాళ్ళకు ప్రేమ ఇస్తేనే మనకు వాళ్ళ నుండి ప్రేమ పొందగలుగుతామండి. స్వార్థంతో ఉన్న ప్రేమ అది ఎప్పటికీ నిలబడదు. నేను చెప్పేది ఒకటే అండి, అందరం బాగుండాం, అందులో మనం ఉండామండి. చిన్న లైఫ్ కాబట్టి సంతోషంగా గడపాలి. ప్రతి మూమెంట్ అనేది గుర్తుండిపోయేటట్టు ఉండాలండి. స్వీట్ మెమరీస్ ఉంటాయి కదా ప్రతి ఒక్కటి లైఫ్లో. మన లైఫ్లో వచ్చేది ఏంటంటే చిన్న లైఫ్లో చిన్న ఎంజాయ్మెంట్ అని చెప్పుకోవచ్చు. గల్లీ గల్లీ వినాయకుడు అయితే ఇలా ఉందండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. నైట్ 11 అయిందండి. కోలలేసి వినాయకుడి దగ్గర నిమజ్జనం చేయడానికి వెళ్ళిర్రు వాళ్ళైతే. ఇంకా మనం ఇక్కడైతే 11 వరకు కోలలేసాం, ఆడాము. ఇలా అయితే మొత్తం జంటలు జంటలు దేవుడి దండం పెట్టుకుంటూ ముందుకు వస్తున్నారు అన్నట్టు. ఒక్కొక్క జంట ఒక్కొక్కసారి రావాలి అన్నట్టు. చూడండి, ఇలా అయితే చాలా బాగా అనిపించిందండి. నేనైతే అసలు ఎలా కావచ్చు అనుకున్నా, బహుశా దేవుడు అనుకున్నాడు కావచ్చు. బాయ్ అందరికి. ఎలా ఉంది?